Welcome to our channel. అరుదైన శుక్రకేతు సంయోగము ఈ రాశుల వారికి కుబేర యోగాన్ని ఇవ్వబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు ఇస్తాయి. ఇక ఈ యొక్క August చివరిలో శుక్రుడు సింహరాశి నుంచి కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. August 25వ తేదీ ఉదయం 1:24 శుక్రుడు సింహరాశి నుంచి కన్యారాశికి వెళ్ళి సెప్టెంబర్ 18 తిరిగి కన్యారాశిలోనికి వెళ్తాడు. ఇక శుక్రకేతు సంయోగం వీరికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఇక 2023 అక్టోబర్ 30వ తేదీన కన్యారాశిలో వచ్చిన శుక్రుడు 2024 సంవత్సరం మొత్తం కూడా కన్యారాశిలోనే ఉంటాడు. కన్యారాశిలోని శుక్ర సంచారం కారణంగా శుక్రుడు కేతుకి దగ్గరగా రావటం వలన శుక్రకేతు సంయోగం ఏర్పడుతుంది. సుమారు 297 రోజుల తర్వాత శుక్రకేతు సంయోగం జరుగుతుంది. శుక్రకేతు కలయిక కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శుక్రకేతు కలయిక మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు శుభవార్తలు వింటారు. ఆర్థిక లబ్ధిని పొందబోతూ ఉన్నారు. దీర్ఘకాలిక సమస్యల నుంచి దూరం అవుతారు. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. ప్రతి రంగంలోనూ కూడా విజయం మీదే అవుతుంది. సింహరాశి వారు. శుక్రకేతు కలయిక సింహరాశి వారికి లబ్ధిని చేకూరుతుంది. సింహరాశి వారి కెరీర్లో గొప్ప విజయాలను సాధిస్తారు. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. కొత్త ఆదాయ వనరుల ద్వారా సింహరాశి వారికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. సింహరాశి వారికి అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు శుక్రకేతు కలయిక వల్ల కన్యారాశి వారికే కలిసి వస్తుంది. ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఈ కాలంలో సంపద పెరుగుతుంది. కెరీర్లో అఖండ విజయాలను సాధిస్తారు. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. పనుల్లో ఆశించిన ఫలితాలను పొందుతారు. తులారాశి వారు. శుక్రకేతు కలయిక తులారాశి వారికి లబ్ధిని చేకూరుస్తుంది. నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని పూర్తవుతుంది. అప్పు నుంచి విముక్తి లభిస్తుంది. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.